నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist Anil. Bigg Boss season 9 మహాసంగ్రామానికి సర్వం సిద్ధమైంది. గ్రాండ్ ఫినాలేకి మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. 3 నెలల క్రితం ప్రారంభమైన ఈ రియాలిటీ షో టీఆర్పీ రేటింగ్లో దూసుకెళ్తుంది. ఊహించని పరిణామాలు, అనుకోని ట్విస్టులు, టర్న్స్ వెరసి మరికొన్ని గంటల్లోనే బిగ్ బాస్ సీజన్ 9 విజేత ఎవరో మనం చూడబోతున్నాం. ఇప్పటికి చూసుకుంటే ఓవరాల్గా పదుల సంఖ్యలో బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడం జరిగింది. అదేవిధంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మరికొంతమంది రావడం జరిగింది. ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత రీఎంట్రీ ద్వారా కూడా ఈసారి హౌస్ లోకి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 లో మనం అందరం చూసినాం. అందుకే జనాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో బిగ్ బాస్ సీజన్ 9 పైన ఆసక్తి అనేది చాలా పెరిగిందని చెప్పుకోవాలి. సో మొత్తానికి వెరిసి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఐదుగురు మాత్రమే మిగిలారు. టాప్ 5 లో ప్రస్తుతం తనుజ, అదేవిధంగా పవన్ కళ్యాణ్, అదేవిధంగా emmanuel, demonpavan, సంజన, ఐదుగురు మాత్రమే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదుగురిలోనే ఎవరో ఒకరు బిగ్ బాస్ ట్రోఫీని తమ చేతిలో పట్టుకొని బయటికి రానటువంటి నేపథ్యంలో అందరి చూపు ఎవరు ఈసారి బిగ్ బాస్ విజేతగా రాబోతున్నారు, ఆ బిగ్ బాస్ ట్రోఫీని ఎవరు అందుకుంటారని చెప్పేసి ఒక ఆసక్తి అయితే ప్రజల్లో అయితే కనిపిస్తా ఉంది. సో ఒకసారి మనం చూద్దాము, ఇప్పటి వరకు వచ్చినటువంటి పబ్లిక్ ఓటింగ్ లో ఎవరు ముందు స్థానంలో ఉన్నారు, ఎవరు top 1, top 2, top 3, top 4, top 5 లో ఎవరు అనే విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. అయితే ఊహించని పరిణామాలు ఈ బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేకి వచ్చాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి నుండి కూడా బిగ్ బాస్ మొదలైనప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఏదైతే మొన్నటి వారం వరకు కూడా తనుజ ఈమె టాప్ 1 లో కొనసాగింది. అయితే గ్రాండ్ ఫినాల్కి వచ్చేసరికి తనుజ ప్రస్తుతం సెకండ్ ప్లేస్ కి పడిపోవడం జరిగింది. ఇంతకీ ఫస్ట్ ప్లేస్ లో ఎవరు ఉన్నారు, పబ్లిక్ అందరూ ఎవరికి ఓటింగ్ వేస్తున్నారు, ఎవరు అంటే తమ ఫేవరెట్ కంటెస్టెంట్ లాగా ఎవరిపైన వాళ్ళు మక్కువ చూపుతున్నారు అనే విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. తనుజ, ఇందాక మనం అన్నట్టుగా తనుజ ఈ బిగ్ బాస్ సీజన్ 9 ఆద్యంతం అంతా కూడా ఆకట్టుకుంది. తన గేమ్తో కావచ్చు, అదేవిధంగా తన ఆటతో కావచ్చు, ఎలిమినేషన్ చేసే పద్ధతిలో కావచ్చు, ఇలా ఏ విధంగా చూసినా కూడా తనుజ ఈ బిగ్ బాస్ సీజన్ 9లో దూసుకెళ్ళింది. మొదటి స్థానంలో ఆమె నిలబడిందని చెప్పుకోవాలి. అయితే ఇది గ్రాండ్ ఫినాలేకి వచ్చేసరికి మొత్తం లెక్కలన్నీ కూడా తారుమారైపోయినాయి. ఓటింగ్ అంతా కూడా తారుమారైపోయింది. కింద వాళ్ళు మీదికి, మీది వాళ్ళ కిందికి రావడం జరిగింది. ముందు స్థానంలో ప్రస్తుతం బిగ్ బాస్ టాప్ 5లో ముందు స్థానంలో అంటే బిగ్ బాస్ సీజన్ 9 కప్పు అనేది ఎవరు తీసుకుంటున్నారనే ఓటింగ్ లో చూసుకుంటే మొదటి స్థానంలో మనకు కళ్యాణ్ పడాల మొన్నటి వరకు కూడా సెకండ్ ప్లేస్ లో ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తుతం మొదటి స్థానంకి రావడం జరిగింది. అటు చాలా మంది పబ్లిక్ అందరూ కూడా కళ్యాణ్ పడాలకి ఓటింగ్ ద్వారా తమ సపోర్టు అదేవిధంగా మద్దతు అయితే తెలుపుతా ఉన్నారు. రెండో ప్లేస్కి వచ్చేసరికి మొదటి స్థానంలో ఉన్నటువంటి తనుజ ప్రస్తుతం రెండో స్థానానికి పడిపోవడం జరిగింది. రెండో స్థానంలో తనుజ. సో తనుజ ఏదైతే ఈ చివరి దశకి ఈ గ్రాండ్ ఫినాలకి వచ్చేసరికి చాలా మంది పబ్లిక్ అందరూ కూడా తనుజను కాకుండా అందరూ కళ్యాణ్ పడాలకు ఓటు వేయడం జరుగుతుంది. ఎందుకంటే తనుజ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆమె బిహేవియర్ కావచ్చు, తోటి కంటెస్టెంట్ల పట్ల ఆమె ప్రవర్తించేటువంటి విధానం కావచ్చు, సో అది పబ్లిక్కి నచ్చగా చివరి దశకు వచ్చేసరికి తనుజను కాకుండా అందరూ కళ్యాణ్ వైపు మొగ్గు చూపుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. అందుకే తనుజ రెండో స్థానానికి పడిపోవడం జరిగింది. మూడో స్థానంలో జబర్దస్త్ emmanuel. సో జబర్దస్త్ emmanuel ఈ ఏదైతే Bigg Boss season 9 Telugu season ఉందో ఈ సీజన్ 9 మొత్తం అంతా కూడా తను అటు ఆట కావచ్చు, అదేవిధంగా తను ప్రవర్తించిన తీరు కావచ్చు, దీంతో పాటుగా ఆయన ఎలిమినేషన్ చేసే పద్ధతి కావచ్చు, అటు అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్లతో పాటు ఆ రియాలిటీ షో చూస్తున్నటువంటి పబ్లిక్ అందరిని కూడా నవ్వులతో ముంచెత్తుతూ ఈ బిగ్ బాస్ సీజన్ 9 లో ఆద్యంతం ఆకట్టుకున్నాడు emmanuel. అందుకే బిగ్ బాస్ సీజన్ 9 లో ప్రస్తుతం టాప్ 5 లో గ్రాండ్ ఫినాల్కి వచ్చేసరికి ఓటింగ్ ప్రకారం, అంటే ఇప్పటి వరకు ఓటింగ్ చూసుకుంటే మనం ఇప్పుడు చెప్తుంది కూడా ఇప్పటి వరకు ఓటింగ్. సో ఈ ఓటింగ్ అనేది రేపటి వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి మనం ఓటింగ్ ప్రకారం చూసుకుంటే జబర్దస్త్ emmanuel ప్రస్తుతం టాప్ 5 లో మూడో స్థానంలో ఓటింగ్ లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్ లో demonpavan. సో demonpavan కూడా ఈసారి ఈ బిగ్ బాస్ సీజన్ 9 లో చాలా మంచిగా ఆడుతూ దూసుకెళ్తున్నాడు. ఆట తీరు, ఎలిమినేషన్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా జనాలకు నచ్చడంతో టాప్ 5 లో ఇప్పటివరకు కొనసాగాడు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ గ్రాండ్ ఫినాలే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే టాప్ 5 లో నాలుగో స్థానంలో demonpavan కొనసాగుతున్నాడు. నెక్స్ట్ ఐదో స్థానం ఐదో స్థానంలో సంజన అయితే కొనసాగుతుంది. సంజన బిగ్ బాస్ సీజన్ 9 హౌస్లోకి వచ్చిన వెంటనే అందరూ కూడా మొదటి వారంలోనే సంజన వెళ్ళిపోతుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. సంజన ఈ బిగ్ బాస్ హౌస్లో ఒక్క వారం లేదంటే 2 వారాలు ఉండడం అనేది చాలా కష్టం. తను ఉన్నటువంటి కంటెస్టెంట్లతో పోటీ పడలేదు, తను మాట్లాడలేదు, ఎలిమినేషన్ చేయలేదు. సో మొదటి వారంలోనే బిగ్ బాస్ హౌస్ నుండి సంజన బయటకు వచ్చేస్తుందని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. కానీ సంజన ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో టాప్ 5 లోకి గ్రాండ్ ఫినాలేకి అడుగు పెట్టింది. ఎవరు కూడా ఊహించి ఉండరు. అదేవిధంగా తెలుగు ప్రేక్షకులు అయితే ముఖ్యంగా ఊహించి ఉండరు. ఆమె ఆట తీరు మొదటి వారం రెండో వారం చూసి ఈమె వెళ్ళిపోతుంది, ఇందులో తట్టుకోలేదు, బిగ్ బాస్ హౌస్ లో ఎక్కువ రోజులు ఉండలేదని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. వారి అంచనాలను తలకిందులు చేస్తూ గ్రాండ్ ఫినాలో టాప్ 5 లోకి అడుగు పెట్టింది సంజన. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రాండ్ ఫినాలే ఓటింగ్ ప్రకారం ఈ రోజు ఓటింగ్ ప్రకారం చూసుకుంటే టాప్ 5లో 5వ స్థానంలో సంజన అయితే ప్రస్తుతం కొనసాగుతా ఉంది. సో ఓవరాల్ గా ఇప్పటి వరకు ఉన్నటువంటి Bigg Boss season 9 grand finale top 5లో ముందుగా ఓటింగ్ ప్రకారం కళ్యాణ్, అదేవిధంగా రెండో స్థానంలో తనుజ, మూడో స్థానంలో emmanuel, నాలుగో స్థానంలో demonpavan, అదేవిధంగా ఐదో స్థానంలో సంజన. వీరు ఐదుగురు కూడా కొనసాగుతున్నారు. ఇది రేపటి వరకు ఈ ఓటింగ్ అనేది కూడా కింద మీద మీద కింద కావచ్చు. ఎందుకంటే రేపటి వరకు కూడా ఈ ఓటింగ్ అనేది పొందుపరిచారు పబ్లిక్ కి. మామూలుగా చూసుకుంటే టాప్ 1 టాప్ 2 బిగ్ బాస్ house లో టాప్ 1 టాప్ 2 మధ్య ఎక్కడ చూసుకున్నా కూడా 1 2 3 4 5 5% వరకే తేడా ఉంటుంది. కానీ ఈసారి చూసుకుంటే కళ్యాణ్ అదేవిధంగా తనుజ మధ్యలో వీళ్ళిద్దరి మధ్యలో 10+ 10% పై చిలుకు వీళ్ళకి వ్యత్యాసం ఉంది ఓట్ల మధ్యలో. గతంలో చూసుకుంటే టాప్ 1 టాప్ 2 మధ్యలో చూసుకుంటే 10 లోపే, నన్ను అడిగితే 5% లోపే ఇద్దరి మధ్యలో వ్యత్యాసం ఉండేది అటు టాప్ 1 టాప్ 2 చూసుకుంటే. కానీ ఈ బిగ్ బాస్ హౌస్ లో ఇది గ్రాండ్ ఫినాల్కి వచ్చేసరికి వీరిద్దరి మధ్యలో వ్యత్యాసం చూసుకుంటే నేను చెప్తుంది 10 ప్లస్, కాకపోతే ఇద్దరి మధ్యలో వ్యత్యాసం 15% 20% పైగా ఉన్నట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. సో చూద్దాం మరి, ఇదే ప్రకారం ఓటింగ్ వెళ్తే మాత్రం, ఇదే ప్రకారం జనాలు ఓటింగ్ వేసుకుంటూ వెళ్తే మాత్రం ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 కప్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పడాల గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఈ ఓటింగ్ లో కాస్త తారుమారైతే మాత్రం తనుజ మొదటి ప్లేస్కి వెళ్ళి తనుజన్న ఈసారి బిగ్ బాస్ హౌస్ లో గెలిచి ఆ biggboss9 ట్రోఫీని అందిపుచ్చుకున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటి వరకు చూసుకున్నటువంటి ఓటింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే కళ్యాణ్ పడాల టాప్ 1 లో కొనసాగుతున్నాడు. ఎక్కువ శాతం biggboss9 trophy గెలిచేది అతనే అంటూ కూడా మనకు బయట వార్తలు కూడా వినిపిస్తా ఉన్నాయి.